మీరు మా తరఫున మాట్లాడాలని స్ట్రాంగ్గా అడుగుతున్నాం సార్. అట్లా తెలంగాణకి అంటే ఈ ప్రాజెక్ట్ సార్,
అందరూ మాట్లాడే రాష్ట్ర ఐదు ఎనిమిది ఉంటాయి ఇక్కడ, ప్రాబ్లం లేదు, మేము అందరూ ఉంటాము. ఒకళ్ళు మాట్లాడినప్పుడు ఇంకోటి మాట్లాడద్దు, సేమ్ ఒకళ్ళు చెప్పింది ఇంకోటి చెప్పద్దు. చెప్పండి.
ఈ ప్రాజెక్ట్ తెలంగాణకి ఒక 1000 మెగావాట్ల ప్రాజెక్ట్ ఇచ్చారని తెలుస్తుంది సార్. మీరు ఇచ్చిన అప్లికేషన్లో 4000 మెగావాట్ల ప్రాజెక్ట్ పెట్టారు. రెండోది, మాకు చాలా సార్లు బ్యాంకర్స్ కానివ్వండి, ప్రభుత్వం కానీ ఇనిషియేటివ్ తీసుకొని లోన్ మీద కొంత సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దీనికైతే లేదని చెప్తున్నారు, కానీ మా తరఫున మీరు అడగాలని, రిక్వెస్ట్ చేయాలని మా కోరిక.
ఓకే అండి, మీరు దూరం ఉన్నారు చెప్పారు. అది మీరు 90% లోన్ ఇవ్వాలి ఒకటి, 90% లోన్ ఇవ్వాలి, తర్వాత సబ్సిడీ, రెండు పాయింట్లు చెప్పారు. అది పాలసీ మ్యాటర్. ప్రస్తుతానికైతే సబ్సిడీ అయితే ఏం లేదు, ఓపెన్ సబ్సిడీ ఏం లేదు. మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందంటే మనం ఉన్న రూల్ చెప్తాం, లేనిది మేము నోట్ చేసుకుంటాం, అది మనం ప్రభుత్వానికి నివేదిద్దాం. ప్రస్తుతానికైతే ఏమి సబ్సిడీ లేవు. లోన్స్ అనేవి మీరు అన్నారు 90% ఇప్పించాలన్నారు. అది బ్యాంకర్స్ లో డిస్కషన్ గవర్నమెంట్ తరఫున కూడా హై లెవెల్ లో జరుగుతున్నది. అందుకని ఇంకా పాలసీ డిస్కస్ కాలేదు. I think 70% అయితే అసూన్ ఇచ్చినట్టుంది. ఇంకా మీరు అన్నట్టు 80, 90 వరకు కూడా చేయాలని చూస్తున్నారు. అది ఇప్పుడు మనం అది ప్రకటన చేయకుండా మనం అఫీషియల్ గా మేము మాట్లాడినప్పుడు ఏం చెప్పకూడదు కాబట్టి మీ పాలసీ మేము తీసుకున్నాము, తప్పకుండా
కొన్ని రాష్ట్రాల్లో 90% ఇచ్చారని తెలుస్తుంది సార్, అందుకోసం అడిగాం మేము కూడా.
అన్ని రాష్ట్రాల్లో స్టడీ చేస్తాము. స్టడీ చేసినాక ఇక్కడ కూడా అడుగుతాము. ఒక దగ్గర ఇచ్చినప్పుడు ఇంకో దగ్గర వేయడానికి అనుకూలం.
దాంట్లో ఏఎఫ్ కింద, అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద శాంక్షన్ తీసుకున్న వాటికి అప్ టు 2 క్రోర్స్ కి 90% ఉంది. అబౌవ్ 2 క్రోర్స్ కి 75% ఉంది. ఆల్రెడీ ఉన్న ఫ్రేమ్ లైన్స్ అయితే బ్యాంకర్స్ మీరు అన్నట్టు 70% ఇన్ జనరల్ గా ఉంది. దాని గురించి స్పెషల్ డిస్కషన్ అయ్యి కొద్దిగా మారితే మీకు అది చెప్తాను. ప్రస్తుతం మీరు అన్న ప్రకారం 2 క్రోర్స్ బిలో అయితే 90%, అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద అది త్రూ అవుతేనే వస్తుంది. దీంట్లో డైరెక్ట్ బ్యాంకింగ్ లో ఉంటుంది. మీరు అన్న 90%.